Hi friends, welcome to Pendem's Kitchen. Pendem's కిచెన్లో ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో గోంగూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే విధంగా గోంగూర పప్పును ప్రిపేర్ చేసుకున్నారంటే మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు పప్పు చేసినా సరే ఇదే విధంగా చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ గోంగూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ గోంగూర పప్పుని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి ఇలా ఒక కప్పు కందిపప్పుని వేసుకొని వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని ఈ కందిపప్పుని ఒక్క పదిహేను నిమిషాల పాటు నానపెట్టుకోండి. ఈలోపు ఇలా ఒక పెద్ద కట్ట ఎర్ర కాడలున్న గోంగూరని తీసుకొని ఈ ఆకులన్నీ కూడా శుభ్రంగా వలిచేసి వీటిని కొద్దిగా రఫ్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. గోంగూరని ఆకుల కింద వేసేసారంటే మీకు పప్పు అనేది సరిగా ఉడకదనమాట. సో అందుకని శుభ్రంగా కడిగేసి ఆకుల్ని కొద్దిగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. సో పదిహేను నిమిషాల తర్వాత మనకి కందిపప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని ఈ కందిపప్పు నానపెట్టుకునేటప్పుడే నానపెట్టుకోండి. నాకు ఆ క్లిప్ అనేది మిస్ అయిందనమాట. ఇదే మన పప్పుకి మంచి రుచిని, ఇదే క్యాటరింగ్ స్టైల్లో చేసే పప్పులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇలా ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని వేసుకోవడం వలన మనకి పప్పు అనేది బాగా టేస్టీగా వస్తుందన్నమాట. సో అందుకని అస్సలు స్కిప్ చేయకండి. సో ఇలా కందిపప్పుని అండ్ పచ్చిశనగపప్పుని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ కూడా వంచేసి ఈ పప్పుల్ని కుక్కర్లోకి వేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న గోంగూరని మీరు ఏ కప్పుతో అయితే కందిపప్పుని వేసుకున్నారో సేమ్ అదే కప్పుతోటి మూడు కప్పుల నిండుగా గోంగూరని వేసుకోవాలి. ఒక కప్పుకి మూడు కప్పుల గోంగూర వేసుకుంటే మనకి కొలత కరెక్ట్గా సరిపోతుంది, పప్పు అనేది బాగా టేస్టీగా వస్తుంది అనమాట. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని సగం ఉల్లిపాయని మాత్రం ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి, మిగిలిన సగాన్ని పక్కన పెట్టేసుకోండి.
దాన్ని
మనం దాన్ని తాలింపు కోసం యూజ్ చేసుకుంటాం అనమాట. ఇలా సగం ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని ఈ పప్పులోకి యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోనే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. ఈ గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే పడతాయన్నమాట. ఇక్కడ నేను బాగా కారంగా ఉన్న పచ్చిమిర్చిని ఒక ఏడు వరకు ఇలా సగానికి కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ కారం తక్కువ ఉన్న పచ్చిమిర్చిని యూస్ చేసుకుంటే ఒక పది నుంచి పన్నెండు వరకు వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఒక పెద్ద పండు టమోటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ అలానే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అండ్ అలానే కొద్దిగా చింతపండుని వేసుకోండి. ఇలా కొద్దిగా చింతపండుని వేసుకోవడం వలన మనకి గోంగూర పప్పు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
ఇందులోనే ఒక్క టీ స్పూన్ నూనెను కూడా వేసుకోండి. వేసుకొని మీరు ఏ కప్పుతో అయితే కందిపప్పుని వేసుకున్నారో సేమ్ అదే కప్పుతోటి ఒక నాలుగు నుంచి ఐదు కప్పుల వరకు నీళ్ళను వేసుకోండి. అంటే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మునిగే వరకు నీళ్ళను పోసుకుంటే సరిపోతుంది. పోసుకొని దీని మీద మూతను పెట్టేసి ఈ కుక్కర్కి విజిల్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఒక ఆరు విజిల్స్ వచ్చి కుక్కర్ విజిల్కున్న ఆవిరి మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను. చూసారా, మనకి పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఈ పప్పుని పప్పు గుత్తితో చక్కగా మ్యాష్ చేసుకోవాలి. మీరు కావాలంటే బాగా మెత్తగా కూడా మ్యాష్ చేసుకోవచ్చు, లే మరీ మెత్తగా ఉంటే పప్పు అనేది అంత టేస్టీగా ఉండదు. అందుకని నేను ఇక్కడ కొద్దిగా బరకగా మ్యాష్ చేసుకున్నాను. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత పప్పు కన్సిస్టెన్సీ చూసారా, మనకి ఇలా పలుచగానే ఉండాలి. మళ్ళీ దీన్ని తాలింపులో కొద్దిగా ఉడికించుకుంటాం కాబట్టి అది కొద్దిగా దగ్గరగా అవుతుంది అనమాట. సో అందుకని ఒకవేళ మీకు పప్పు అనేది గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళను వేసుకొని పప్పుని ఈ కన్సిస్టెన్సీలో రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పప్పుకి తాలింపును పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాల్ని, ఒక టీ స్పూన్ మినపగుళ్ళు అండ్ ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని పైన తొక్కతో సహా ఇలా కొద్దిగా దంచుకొని వేసుకోండి. వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. అండ్ అలానే ఇందాక మనం పక్కన పెట్టుకున్న సగం ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయని మీడియం ఫ్లేమ్లో చక్కగా ఎర్రగా బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ పప్పులో ఈ ఉల్లిపాయ అనేది కొద్దిగా మాడినట్లుంటేనే మనకి పప్పు ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువని వేసుకోండి. ఈ పప్పులో ఇంగువని వేసుకోవడం వలన మనకి అరుగుదలకి చాలా బాగా ఉపయోగపడుతుంది అండ్ అలానే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా ఇంగువని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ముందుగా మనం మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్న కందిపప్పుని ఈ తాలింపులోకి వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా కలిపేసి ఈ పప్పుని లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు చక్కగా ఉడికించుకోవాలి. పప్పుని ఇలా తాలింపులో ఉడికించుకోవడం వలన మనకి పప్పు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ ఉడికించుకునేటప్పుడే ఒకసారి పప్పుని టేస్ట్ చేయండి. మీకు ఒకవేళ సాల్ట్ సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా, లేదంటే పులుపు సరిపోకపోయినా కానీ ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. పులుపు సరిపోకపోతే మీరు చింతపండుని కొద్దిగా నానబెట్టుకొని ఆ చింతపండు వాటర్ని వేసుకొని కొద్దిగా పప్పు దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట.
సో మొత్తానికి మనకి పప్పు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. సో ఇలా ఉడికించుకున్న పప్పుని వేడి వేడి అన్నంలో కొద్దిగా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆహా ఏమి రుచి అన్నంత ఇదిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా క్యాటరింగ్ స్టైల్లో గోంగూర పప్పును ప్రిపేర్ చేసుకొని చూడండి. మీ ఇంట్లో అందరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడు ఒకే రకమైన పప్పు తింటే బోర్ కొడుతుంది కదా, సో అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేసి చూడాలి. ఇలా పచ్చిశనగపప్పును వేసుకోవడం వలన మనకి పప్పు ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంటను కూడా నొక్కండి. Thanks for watching.